సాధికారికత అంటే మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే ముందుగా ఏ పార్టీ ఏ చేసిన చంద్రబాబు నాయుడు గారు అయినా, ఆ రోజు ఎన్టీఆర్ గారు అయినా, ఆ రోజు మహిళలకి సమాన హక్కు, ఆస్తి హక్కులో సమాన హక్కు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరికొంత ముందుకు వెళ్ళి మహిళల్ని ముందుకు నడపాలనే సదుద్దేశంతో వారిని కూడా అన్ని విషయాల్లో భాగస్వాములు చేయాలని, వారి ఆర్థిక వృద్ధి ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు పెట్టడం జరిగింది. ఈరోజు డ్వాక్రా గ్రూపులు రాష్ట్రంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఈరోజు కుటుంబాలు నడుస్తున్నాయి అంటే ఈరోజు డ్వాక్రా గ్రూపుల ద్వారా సగం పరిపాలన నడుస్తుంది అసలు చెప్పాలంటే. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మహిళలు అభివృద్ధి చెందాలి అనే సదుద్దేశంతో, మంచి అభిప్రాయంతో ఆ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టడం జరిగింది. అదే కాకుండా తెలుగుదేశం పార్టీలో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఫస్ట్ మహిళలతోనే ప్రారంభించడం జరుగుతుంది ఏదైనా. అందుచేత మీరందరూ ఒకటి గమనించుకోవాలి. 25-26 బడ్జెట్లో సుమారు 4,332 కోట్లు మహిళల కోసం కేటాయించడం జరిగింది. ఈరోజు అదే కాకుండా అంగన్వాడీ కేంద్రాలకు, అంగన్వాడీ వర్కర్స్కు జీతాలు పెంచడంలో కానీ, అంటే మహిళలు గ్రామ స్థాయిలో పనిచేయాలంటే, గ్రామ స్థాయిలో అభివృద్ధి చెందాలంటే ముందు కింద స్థాయి నుంచి పైకి రావాలంటే అంగన్వాడీలు పెట్టడం జరిగింది. అంగన్వాడీలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా జీతాలు అత్యధికంగా పెంచి 6,300 రూపాయలు జీతాలు ప్రతి మహిళకి జీతం పెంచడం జరిగింది. అదే వైఎస్ఆర్సీసీపీ అయితే ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. అదే కాకుండా ఈ ముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి వస్తే, గతంలో తల్లికి చెల్లికి చేయని వాడు ప్రజలకేం చేస్తాడు? ఈరోజు తల్లి చెల్లి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అన్నమో రామచంద్ర అడుకున్న పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఈరోజు తల్లి చెల్లి కాపాడే నాదుడే లేడు, ఆస్తులన్నీ ఆక్రమించుకున్నాడు. అంటే నీ తల్లి చెల్లికి చేయనివాడు ప్రజలకేం తీసుకెళ్తాడని ప్రజలందరూ ఆలోచించుకోవాలి. అలాగే ఆ రోజు ఉచితంగా ఇల్లు ఇస్తానని చెప్పి ఓటీఎస్ ద్వారా ప్రతి గ్రామంలో మహిళల ద్వారా 10,000 నుంచి 30,000 రూపాయలు కలెక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇల్లు ఇచ్చారంటే పూర్తి స్థాయిలో ఎక్కడ ఇల్లు ఇవ్వడం జరగలే. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. అలాగే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, గతంలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉండేది. అంటే హాస్పిటల్ నుంచి ఒక మహిళ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత హాస్పిటల్ నుంచి తీసుకురావాలంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ని దగ్గర నుంచి తీసుకొచ్చి ఇంటి వరకు అప్పచెప్పే బాధ్యత తీసుకునేది. దాన్ని తుడిచిపెట్టేసి చేశాడు. ఈరోజు యువత పేరుతో మళ్ళీ యువత పోరు అని పేరుతో మన ప్రభుత్వం వచ్చి 8 మాసాలు కూడా కాలేదు, కానీ యువత పోరు పేరుతో నేను కార్యక్రమం చేయడం జరిగింది. అట్టర్ ఫ్లాప్ మీద ఒక యువకుడైనోడు కనిపించలేదు. పంచెలు కట్టుకున్న నాయకులు తప్ప ఒక యువకుడు కూడా అక్కడ కనపడడం లేదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు, యువతకు తెలుసు, మొన్నే ప్రభుత్వాన్ని గెలిపించాము, ఇప్పుడు ఆల్రెడీ అభివృద్ధి పథం నడిపించుకెళ్తారు, ఇంకా తీసుకెళ్తారు. అదే విషయంకి వచ్చేసరికి అయితే ఈరోజు అభివృద్ధికి వచ్చేసరికి అయితే మన నియోజకవర్గం మంత్రివర్యులు, నియోజకవర్గం నాయకులు కొండపల్లి కొండలరావు గారు కానీ ఈరోజు అభివృద్ధి పథంలో మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తారు. సుమారు వారి 100 కోట్ల రూపాయలు రోడ్ల వరకు రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎక్కడ ప్రతి ఊర్లోను కూడా సిమెంట్ రోడ్లోని విలేజ్ లేదు.